అమరావతిలో రాజధాని రైతు జేఏసీ నాయకులతో మంత్రి నారాయణ, సీఆర్డీయే కమిషనర్ కన్నబాబు సమావేశం. భూములిచ్చిన రైతుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించిన మంత్రి నారాయణ. రాజధానిలో సీఆర్డీయే కార్యాలయాల్లో అవినీతికి పాల్పడుతున్న ఇద్దరి అధికారులపై మంత్రికి ఫిర్యాదు చేసిన జేఏసీ. సదరు ఇద్దరు అధికారులను వెంటనే బదిలీ చేయాలని సీఆర్డీయే కమిషనర్ కన్నబాబుకు ఆదేశాలు. రైతులు లేవనెత్తిన పద్నాలుగు అంశాల పరిష్కారానికి నిర్దేశిత గడువు విధించిన మంత్రి. పూలింగ్కు ఇవ్వని భూముల్లో రిటర్నబుల్ ప్లాట్ల కేటాయింపు, ఆయా ప్లాట్ల మార్పునకు అంగీకారం. కొంతమందికి ఏడో, తొమ్మిదో ఏడాది కౌలు పడలేదు, నెలలోగా పరిష్కరిస్తాం. గతంలో వేసిన హద్దురాళ్లు తొలగిపోయాయి, రెండు నెలల్లోగా హద్దురాళ్లు ఏర్పాటు హామీ.
భూములు కేటాయించిన కేంద్ర సంస్థల ఏర్పాటు త్వరితగతిన చేయాలి. డిసెంబర్ నాటికి మెజారిటీ సంస్థల ఏర్పాటు ప్రక్రియ ప్రారంభం. జోన్ సమస్య పరిష్కారం, వీలైనంత త్వరగా పరిష్కారం. గ్రామాల్లో రోడ్లు, డ్రెయిన్లు ఏర్పాటు చేయాలి. తొమ్మిది వందలు కోట్లతో ఏర్పాటుకు టెండర్లు తుది దశకు చేరాయి. మెట్ట ప్లాట్ల కేటాయింపులో తేడాలు కమిటీ ద్వారా పరిష్కారం. టిడ్కో ఇళ్ల లబ్ధిదారుల సమస్యలు పరిష్కారానికి చర్యలు. నెల రోజుల తర్వాత మళ్లీ సమావేశం. పరిష్కారం కాకుంటే ఎందుకు కాలేదో వివరిస్తాం.
రైతులను అనేక ఇబ్బందులకు గురి చేసి అసలు చెప్పలేని ఇబ్బందులకి అంత చేశారు. అమరావతి రాజధాని మూడు ముక్కలాడుతూ ఆపేశారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చే ముందే గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, ప్రభుత్వం రాగానే వెంటనే అమరావతిని టేకప్ చేస్తామని. వారు చెప్పిన ప్రకారమే అమరావతిని టేకప్ చేయడం జరిగింది. అయితే టేకప్ చేసేటప్పటికి అనేక సమస్యలు ఉన్నాయి. కాంట్రాక్టర్లకి ఆ క్లోజ్ చేయలే, వాళ్ళు అలాగే పెట్టారు, వాళ్ళకి డబ్బులు పే చేయలే, వాళ్ళు అనేక ఇబ్బందులు పడ్డారు. రైతులు చూస్తే వాళ్ళకి యాన్యుటీలు కానీ ఇవ్వాల్సిన పేమెంట్లు కానీ ఇవ్వకుండా వాళ్ళని అనేక ఇబ్బందులు పెట్టారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.